చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే వేయించుకుంటున్నా. ఆయిల్ వేసాను కొంచెం. ఆయిల్ వేసి ఈ విధంగా వేగాలి కొద్దిసేపు. పచ్చిమిరపకాయ, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు ముందు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీల తర్వాత ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకొని పక్కన పెట్టుకొని చట్నీ పట్టుకుందాం, చూపిస్తా. చూడండి, ఒట్టిమిరపకాయలు అయితే వేసాను దీంట్లో పచ్చట్లో మిక్సీలో వేసాను. చూడండి, టమాటాలు అయితే వేసాను.
అదే డైరీ ఫామ్ పెడదాం అనుకుంటున్నా.
ఉప్పు తొక్కు కొద్దిగా వేసుకోవాలి.
ఇద్దరం కలిసి డైరీ ఫామ్ పెట్టుకుందాం అనుకుంటున్నా.
సాల్ట్ వేస్తున్నా. మళ్ళీ మీకు కావాలంటే సరిపోతుందో లేదో చూసుకొని వేసుకోవడమే.
ఏంది?
మిక్సీ పట్టుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఉప్పు తొక్కు పచ్చడి. తెల్లవాయలు వేస్తున్నా. ఉల్లిపాయ కూడా వేసుకో, ఉల్లిపాయ కూడా వేస్తున్నా.
పదిహేను రోజులు చేస్తాను.
చాలా బాగుంటుందండి చట్నీ మాత్రం, శనక్కాయల పచ్చడి. ఎంతమందికి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ఆయనకి ఎందుకు ఆయన ఆయన కుటుంబం ఒక్కటి బాగుంటే చాలు.
బాయ్ అండి.
పోయేటప్పుడు బాగా చెప్పు ఆయనే.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు చెప్పా మీరు పోయేటప్పుడు వాళ్ళు అప్పు అన్నాడే మీ వదినే.
పల్లీల చట్నీ
మనం చెప్ప.
ఇదిగోండి, దోశ లేకైతే ఇట్లా రెడీ అయిపోయింది చట్నీ, పల్లీల చట్నీ. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మీకు నా మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.